Ram Talluri గారు, పదేళ్ల బట్టి ఎదురు చూస్తున్నాం మీరు పవన్ కళ్యాణ్ గారితో తీయాల్సిన సినిమా కోసం. అసలు యాక్చువల్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్న సినిమాలు అన్నింటికన్నా ముందు సినిమా మీది మాకు తెలిసి. ఇది Janasena ఆరంభంలో అనుకున్న సినిమా.
I think
సో అది ఎప్పుడు కనీసం కొంచెమైనా అప్డేట్ ఇవ్వగలరా దాని గురించి?
అంటే ఇప్పుడు మన చేతిలో ఏం లేదు కదా సార్, మీకు తెలుసు కదా ఏం జరుగుతుందో.
ఆ, అంటే మీ సైడ్ స్క్రిప్టు, మీరు సురేందర్ రెడ్డి గారు స్క్రిప్ట్ లాక్ చేయడం కానీ మిగతా ఆ వర్క్ అంతా మీ సైడ్ ఉంటుంది కదా.
సో నా సైడ్ వర్క్ అంతా అయిపోయింది సార్, స్క్రిప్ట్ లాకింగ్ అయిపోయింది, పూజ అయిపోయింది, అన్నీ అయిపోయాయి.
ఆ, ఆ, ఆ,
ఇక నెక్స్ట్ అంతా ఆయన చేతిలో ఉంది.
ఆ. కలిశారా ఈ మధ్య? కలిశారా?
మొన్నే కలిసాను సార్, వన్ వీక్ బ్యాక్ కలిసాను.
ఆ, సినిమాలు చేస్తా ఉన్నారా? అంటే మీ సినిమాని కదా, అసలు సినిమాలు చేస్తా ఉన్నారా?
అది అంటే అది ఇప్పుడేం చెప్పలేను నేను, బట్ ఆయనకి వీలు చూసుకొని చేయొచ్చు.
ఆ.
సార్ మీరు నన్ను కాంట్రవర్సీ క్వశ్చన్ అడగండి సార్ ప్లీజ్.
మీరు ఇందాకే అడిగేశాను కదా. ఆ, మీరు ఒక మంచి అంశంతో ఇండస్ట్రీలోకి దాదాపు పదేళ్ళైంది వచ్చి, ఒక రెండు మూడు సినిమాలు మాత్రమే తీశారు. ఆ, మీతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ నిలబడిపోయారు, ఏవో మంచి మంచి సినిమాలు. మీరు ఎందుకు ఇంకా సరిగ్గా లాంచ్ అవ్వలేకపోతున్నారు?
అంటే సార్ నాకు వేరే వ్యాపారాలు చాలా ఉన్నాయి సార్, సో దానివల్ల నేను సినిమా ఫీల్డ్లో అంత కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను.
అది తెలుసు నాకు. ఉమ్.